హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ టేస్టీగా paneer 65 చేసుకుందామండి.
అసలు పేరేం పెట్టినావు చెప్పు, నేను చూస్తాను.
హైదరాబాది స్టైల్ paneer 65 చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దాన్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి సింపుల్గా ఈజీగా త్వరగా చూసేద్దాం. దానికోసం ముందుగా నేను ఇక్కడ 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి పన్నీరు. వీటిని నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇలాగా కట్ చేసుకోవాలి. మీకు సైజు లావుగా కావాలి, ఇట్లా పొడవు కావాలంటే పొడవుగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా సన్నగా కావాలంటే సన్నగా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా సన్నగా కట్ చేస్తున్నాను. ఈ సైజు ఉంటే సరిపోతాయండి. ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూను ధనియా పౌడరు, 1 టేబుల్ స్పూను కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ మైదా. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయొద్దండి. గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేసామంటే మాకు పన్నీరు నలిగిపోయిద్ది. చూసుకుంటూ వాటర్ కొంచెం కొంచెం వేసుకోండి. ఒకసారిగా వేస్తే మరి ఎక్కువ అయిపోయిద్ది. వేసుకొని ఇలా కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మంట మీడియంగా పెట్టుకొని ఈ పన్నీర్ ముక్కలు ఒక్కొక్కటిగా వేయించుకొని వేసుకొని వేయించుకోవాలి. మంట మాత్రం కొంచెం మీడియంగా ఉండాలండి, మరి హైలో ఉండొద్దు, అలాగని మరి సిమ్లో ఉండొద్దు, మీడియంగా ఉండాలి. వేయించుకొని ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. అలా కాల్చుకుంటే మనకు బాగుంటుంది పన్నీర్ 65కి.
ఆయన వీడియో తీసుకొని మళ్ళీ చూసినా
ఇలా మొత్తం ఇలాగే కాల్చేసుకోవాలి. నెక్స్ట్ వాయి కొన్ని కొన్ని వేసుకుంటూ కాల్చుకొని, మరి ఎక్కువ వేసుకుంటే మనకు ఒక్కొక్కటి అతుక్కుపోతాయి. అలా కాకుండా ఇలా విడివిడిగా వేసుకొని అన్నీ సపరేట్గా కాల్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం చిన్న అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక్క వెల్లుల్లిపాయ మొత్తము ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను డ్రైగా చేస్తున్నానండి, మీకు వెట్టుగా కావాలంటే మీరు వెట్టుగా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం పొడి పొడిగా వచ్చేలాగా చేస్తున్నా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారము, అందులో వేసాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం నేను స్పైసీగా చేస్తున్నా. ఒక చిన్న table spoon garam masala, table spoon ధనియా పౌడర్ వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. మొత్తము కొంచెం కారం అయి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోండి. మీకు వెట్టుగా కావాలి అనుకుంటే ఇంకా దీనికంటే డబల్ పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. నేను డ్రైగా చేస్తున్నాను కాబట్టి పొడి పొడిగా 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసానండి.
మీకు కావాలంటే అలా చేసుకోవచ్చు. పెరుగంతా బాగా మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్ బాగా బయటకు వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అందులో వేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రము రోస్ట్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఎండుమిర్చి, నేను వేడి వాటర్లో ఉప్పు వేసి ఎండుమిర్చి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అవి వేసుకొని తినేటప్పుడు చాలా బాగుంటాయండి, కారం ఉండవు, మనం ఉప్పు వేసాం కాబట్టి. ఇలా వేసుకొని హై ఫ్లేమ్లో మంచిగా టాస్ చేసుకోవాలండి. ఒక 2-5 మినిట్స్ వరకు టాస్ చేసుకొని ఆ తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటే మనకి చక్కగా రెడీ అయిపోతాయండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా బాగుంటాయి. నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా paneer 65 ఇలా చేసుకుంటే చక్కగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది paneer 65, హైదరాబాది పన్నిర్ 65. మీకు వెట్టుగా కావాలంటే కొంచెం పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చేసుకోండి. నేను డ్రైగా చేశాను. ఇలా వేసుకొని ఉల్లిపాయ నంచుకొని ఒక నిమ్మకాయ వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. అంతేనండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for the watching.